హలో అండి, ఇక్కడ మా అమ్మాయికి హెయిర్ కట్ చేస్తున్నా. 3 years back step cut చేసిన, ఇంకా చాలా బాగా పెరిగింది. హెయిర్ కట్ చేయమంటే డీప్ ఫెదర్ కట్ చేస్తున్నా. తనేమో యూట్యూబ్లో చూసి ఏదో రెయిన్బో హెయిర్ కట్ అంట ఏదేదో అనింది. నేను అదంతా అవసరం లేదు, ఉన్నది కాస్త ఊడింది సర్వమంగళం పాడింది అన్నట్టు అవుతుంది. నీ హెయిర్కి థిక్గా ఉంది కదా హెయిర్, డీప్ ఫెదర్ కట్ అయితేనే సూట్ అవుతుంది అని చెప్పి అదే హెయిర్ కట్ చేస్తున్నా. ఇంకా ఇదంతా హెయిర్ కట్ చేస్తుంటే మా చిట్టి తల్లి అక్కడే ఆడుకుంటుంది. అది బాగా గమనించింది, వావ్ వావ్ అంటుంది. నీకు కూడా హెయిర్ కట్ చేయనా అంటే నాకు కూడా హెయిర్ కట్ చేయని చెప్పి లాస్ట్ వరకు నా ప్రాణం తిన్నదండి. అసలు మామూలుగా కటింగ్ చేసినట్టు యాక్షన్ చేస్తే ఊరుకోవట్లేదు.
ఏంటది?
ఇంకా లాస్ట్కి సౌండ్ వచ్చేటట్టు హెయిర్ కట్ చేసి బాగుంది అని చెప్పి మేమంటే అప్పుడు ఊరుకుంది.
అయ్యో, దీని జుట్టు కూడా కట్ చేయ మమ్మీ. జుట్టు కట్ చేయాలా? కట్ చేయాలా? కట్ చేయాలంట. కట్ చేయాలా?
చూసారా పిల్లలు గడుసులా తయారవుతున్నారు.
అలా కట్ చేయాలా?
ఇంత లేదు దానికి అప్పుడే హెయిర్ కట్ కావాలంట.
అమ్మని అడుగు, అమ్మని అడిగి తింటున్నావా? నీకు చేయాలా? చేయాలా? నీకు ఇక్కడ ఏముందని చిట్టి తల్లి బొచ్చు ఏముంది చెప్పు? ఏం కట్ చేయాలి చెప్పు? కట్ చేయాలంటే చూడు. అమ్మమ్మ scissors.
No, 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 no. We should not play with scissors. I అవుతుంది I.
నీకు కట్ చేయాలా? ఫస్ట్ దూదాముండు. ఇలా ఏం చేయించు. ఓయ్,
నాకైతే ఒక మూవీలో కుక్క కావాలి అని ఎలా ఏడుస్తాడో పిల్లోడు, అలాగే మా సుదీక్ష కూడా హెయిర్ కట్ కావాలని ఏడ్చింది, అదే గుర్తుకొచ్చింది.
నీకేముందని కట్ చేయాలి చిట్టి తల్లిలో? ఇక్కడ లేనే లేదు గుండు మీద బొచ్చు. అరే ఎటు వెళ్తున్నావు?
అరే ఏంట్రా ఇది?
అమ్మమ్మ, నో నో నో, నేను చేస్తా, నేను చేస్తా సుదీక్ష, నేను చేస్తా.
ఓరి అసలు.
చేయాలా? చేయాలా? కట్టింగ్ ఏముందని చేయాలి అమ్మడు, చిట్టి అమ్మడు. కట్ చేసా. సూపర్ సూపర్.
చిన్న మేడం గారు నమ్మలేదండి బాబు.
చేసా చేసేద్దా. సూపర్ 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 సూపర్. బాగుంది. అద్దంలో చూసుకోపో, అద్దంలో చూసుకోపో.